Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మన వ్లాగ్ అయితే
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసుకునే ఇంట్లో పనులైతే ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా పొద్దున్నే లేవగానే ఇంట్లో వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసేసుకుని ఇక దేవుడి దగ్గర దీపాలు కూడా
ఎవ్రీడే కూడా నేను హాట్ వాటర్తో అయితే డే అయితే స్టార్ట్ చేస్తాను. ఎర్లీ మార్నింగ్ నార్మల్ వాటర్ అయినా లేదా జీరా వాటర్ అయినా లేకపోతే జీరా పౌడర్ అయినా ఏదో ఒకటి కంపల్సరీగా నేనైతే తీసుకుంటాను. ఎందుకంటే కొంచెం వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నా కాబట్టి ఖచ్చితంగా నేనైతే డైట్ పాటిస్తాను అనమాట. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇక నేను అన్నం తినను, రొట్టెలు తినను. ఇక డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ నేను రాగి జావా చేసుకుంటా ఎవ్రీడే కూడా. అట్లా ఏదో ఒక రోజు స్కిప్ చేస్తా, కానీ కంపల్సరీగా నేను బ్రేక్ఫాస్ట్లోకి అయితే రాగి జావనే తీసుకుంటా.
తర్వాత అయితే
ఇంకా లంచ్లోకి అయితే నేను చపాతీ తీసుకుంటున్నా. ఇవాళ అయితే చపాతీ లేకపోతే అన్నం తింటా లంచ్లోకి కంపల్సరీగా.
నైట్
అయితే ఇంకా రైస్ అయితే స్కిప్ చేసేస్తా. ఖచ్చితంగా నైట్ చపాతీయే తింటాను, అన్నం తిన్ను. మధ్యాహ్నం అయితే అన్నం తింటా. ఇక నిన్న ఫాస్టింగ్ కాబట్టి ఇక చపాతీ చేసుకున్నా. అది నార్మల్ చపాతీ అయితే తీసుకోలే, కొంచెం ప్రోటీన్ కూడా ఉండాలి కదా. కరివేపాకు పొడి మన హెయిర్కి మంచిది, అలాగే హెల్త్కి కూడా మంచిది కాబట్టి నేను కరివేపాకు పొడి వేసి చపాతీ చేసుకున్నా. ఇక చట్నీ అయితే ఏం చేసుకోలే, టమాటా కర్రీ చేసుకుందాం అనుకున్నా కానీ ఇక ఒక్కదానికి ఏం చేసుకోవాలనిపించింది. ఇక నిమ్మకాయ పచ్చడి ఉంది కాబట్టి ఇంకా తినేసాను. చాలా బాగా వస్తుంది చపాతీతో నిమ్మకాయ పచ్చడి. ఇక అట్లా ఈవినింగ్ అట్లా ఆఫ్టర్నూన్ అట్లా కొంచెం రెస్ట్ తీసుకొని ఇక హెయిర్కి అయితే ఆయిల్ పెట్టుకున్నా. ఖచ్చితంగా నేను వారంలో 2-3 సార్లు ఆయిల్ పెట్టుకుంటా. అసలు హెడ్ బాత్ అయితే చెయ్య అనమాట. ఈ చలికాలం కాబట్టి మనం ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకోవాలి, లేకపోతే హెయిర్ ఫాల్ చాలా అవుతుంది. అట్లా ఇంకా మంచిగా హెయిర్కి అయితే ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మంచిగా చాయ్ చేసిన, అందరికీ చాయ్ ఇచ్చేసి నేను కూడా చాయ్ తాగిన. ఇక మళ్ళీ బావ అయితే ఇంకా బయటకు వెళ్ళాడని చెప్పేసి కొన్ని స్నాక్స్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక తీసుకురాగానే నేను అన్ని కూడా నీట్గా సర్దేసుకున్నా. వాటితో పాటు కర్రీ పఫ్స్ కూడా తీసుకొచ్చారు వెజ్వి. ఇక టమాటా సాస్తో మంచిగా తినేసి డిన్నర్లోకి అయితే చపాతీ పెసరపప్పు అన్నం అయితే చేసిన.
సో ఇదన్నమాట.
వ్లాగ్ చిన్నగా షూట్ చేసిన, ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఉంటాం మళ్ళీ నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye.